హాయ్ అండి, అందరికీ నమస్తే.
అవి చూసారా ఏం తింటున్నాడు? అరటిపండు తింటున్నాడండి. ఇందాక పెద్ద బిల్డప్ ఇచ్చాడండి, అక్కర్లేదని పాడేశాడు. ఇప్పుడు చచ్చినట్టు తింటున్నాడండి మళ్ళీ. అవి ఎందుకండి కోపం? మనలో మన కోపం వద్దండి. అవి అరటిపండు చూసారా ఎంత బాగా తింటున్నాడు?
ఏమంటే అవన్నీ ఊరికే చెప్తుందిలేండి, ఫన్నీగా చెప్తుంది ఆమె. అవన్నీ మీరు నిజమే అనుకుంటున్నారు. ఆమెకి ఇష్టమే అరటిపండు ఇచ్చింది నాకు. ఇదిగో డజన్ తెచ్చుకుంది.
డజన్ ఎందుకు తెచ్చాను? దేవుడికి తెచ్చాను.
డజన్ తెచ్చింది. డజన్లో ఒక అరటిపండు తింటే తప్ప అండి?
చూడండి అన్నాదమ్ములు ఎంత బాగా కూర్చున్నారో చూసారా? ఓకే.
నిన్న ఒక వినాయకుడు, నేను ఉన్నప్పుడు ఒక వినాయకుడు వచ్చిండు.
చిన్న వినాయకుడు అండి వచ్చింది. అప్పుడు వాళ్ళు పట్టు పట్టు నన్ను పిలిచారండి వెళ్తుంటే చెక్ పోస్ట్లో.
చిన్న వినాయకుడా?
చిన్న వినాయకుడే నువ్వు తీసుకొచ్చావు.
పెద్ద వినాయకుడు.
ఓయ్ నా వినాయకుడమే అబద్ధం ఆడుకో.
చూడు చూడు,
రెండు సమానమేనా? ఓ సరే పోనీ, నేను గంభీరంగా ఉన్నాను, నేను నువ్వు అది పోల్చుకున్నాం.
పెద్ద వినాయకుడు, చిన్న వినాయకుడు అంట. ఇతను చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో.
నువ్వు క్యూట్గా ఉన్నావు కదా అందుకు అది. నేను గంభీరంగా ఉన్నాను కాబట్టి ఇది ఓకే. నేను పెద్ద మనిషిని, నేను పెద్ద మనిషిని, పెద్ద మనిషిని. నువ్వు చిన్న పిల్లవాడివి.
నాకు ఈ వినాయకుడు బాగా నచ్చిండండి.
35. అందరు నేను నాకు నచ్చాడు, నాకు నచ్చలేదు నేను అనలేదు కదా.
మల్లెపూలు పెట్టదు ఎందుకు?
కళ్ళు ఇప్పుడు కదా, రేపు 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 ఇప్పుడు కాదు, రేపు పూజ, రేపు పెట్టాలి. అవే 30 రూపాయలంట. ఏమనుకోవాలి ఇంకా? ఇంక బేరాలు లేవండి, వర్షాల్లో అమ్ముతున్నాం అన్నారు. ఏమంటాం, పోనీలు అనుకున్నాం. ఇక్కడే అగో తొక్క.
వినాయకుడు చూడండి, నిన్న వినాయకుడు వచ్చిండు, ఈ రోజు ఒక వినాయకుడు వచ్చిండు. ఈ రోజు సింహాసనం మీద కూర్చొని వచ్చిండు. నిన్నేమో చిన్న పిల్లాడి రూపంలో ఉన్న వినాయకుడు నిన్న వచ్చిండు.
నేనని పోల్చుకుంటున్నానండి. వినాయకుడు అండి. ఓకే.
ఎంత బాగున్నారు చూడండి ఇద్దరు. ఇంట్లో ఏదో ఇద్దరు మనుషులు ఉన్నంత ధైర్యం ఉంది వాళ్ళిద్దరిని చూస్తుంటే.
ఉన్నట్టే. అవును
ఇంతకుముందు బోసిగా ఉండేది ఇల్లు అంతా.
అవును అవును.
వినాయకుడు ఇద్దరు వచ్చిన తర్వాత భలే ఉంది, భలే అందంగా కలర్ఫుల్గా ఉంది ఇల్లు, బాగుంది.
మనుషులమే బిస్కెట్లే అనుకున్నాను, దేవుళ్ళ మీద కూడా బిస్కెట్లు వేసేస్తున్నావా నాయన? ఓకే ఓకే ఓకే, మాట్లాడు.
ఆవిడంతే మాట్లాడుతుందిలేండి. ఈ టేబుల్ కనకాంది కాదు అసలు. ఈ టేబుల్ ఇంతకుముందు లేదు. వినాయకుడు వచ్చే 2 రోజుల ముందు ఈ టేబుల్ వచ్చింది తెలుసా. అసలు ఈ టేబుల్ అంటే ఈ టేబుల్ అసలు ఎందుకు తెచ్చినావు అని అడిగినా నేను.
అంటే పెట్టుకోమని వినాయకుడిని.
అంటే నాకు నచ్చిందమ్మా, నేను తెచ్చుకున్నానమ్మా అన్నది. కానీ వినాయకుళ్ళ కోసం ఆ టేబుల్ వచ్చిందని అసలు నాకు తెలియదు చూడండి. ఆ టేబుల్ వినాయకుళ్ళ కోసం వచ్చిందని నాకు తెలియదు అసలు. కనకం చూడండి ఎట్ట చూస్తుంది, ఏం మాట్లాడుతున్నావురా నాయన,
<laughs> ఇంక నేను ఏం అనక్కర్లేదు, వాళ్ళకి అర్థమైపోతుందిలే
ఏం అర్థమవుతుంది?
నువ్వు చెప్పే మాటలు.
వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో కానీ నువ్వు చెప్పిన మాటలకి ఇంకొంచెం ఎక్కువగా అర్థం చేసుకుంటారు.
నామే వంకెట్టుకో, లైవ్లో మాట్లాడిందే నేను చెప్పాను పిచ్చోడా. ఇద్దరున్నారు సాక్షి, ఒక నల్లోడు ఉన్నాడు, వైజాగ్ సత్య ఉన్నాడు.
ఏమండి ఈరోజు వీళ్ళు లైవ్లో మాట్లాడినరండి.
ఏం మాట్లాడినరో మీ అందరికి తెలుసండి, దాని గురించి వదిలేయండి. కానీ కొందరు ఫోన్లు చేసి వీడితో మాట్లాడుతుంటారండి. ఏమని మాట్లాడుతుంటారు తెలుసా?
పొద్దుటంటండి ఎవరో కారులో వచ్చి బ్లాక్ పిల్ల బిర్యానీ ఇప్పించిందంటండి. వీడికి సిగ్గు ఉండాలి కదండి. ఆ పిల్ల ఎవరో తెలీదు. బిర్యానీ ఎందుకు ఇప్పించి ఎందుకు తినాలో చెప్పండి ఒకసారి.
ఏమండి వాళ్ళు జాబ్ గురించి మాట్లాడడానికి వచ్చిండ్రండి.
నువ్వేమైనా పెద్ద హీరోవా? ఎందుకు వాళ్ళు ఇప్పించడం ఏంటి? ఇన్నాళ్ళ నుంచి ఏమయ్యారు ఇప్పుడు ఇప్పించడానికి?
మాట మంచిదైతే ఊరు మంచిదైద్ది.
అబ్బో, నా పక్కొచ్చాక నువ్వు మంచోడు అయిపోయావు, అందగాడు అయిపోయావు. కళ్ళు ఆల్చిప్పల్లా ఉన్నాయని నువ్వు నా వంక చూడకు, నేను దడిసి ఆడదాన్ని కాదు.
చెప్పు. నువ్వు దడవమ్మా, నువ్వు రాకేష్ మాస్టర్ని భయపెట్టినావు.
ఓకే
నేనంతా నేను బుడ్డ పిల్లగాడిని, నేనంతా చెప్పు.
<laughs>
ఇప్పుడు వినాయకుడి దగ్గరికి ఎందుకు పోయినావు?
మాట్లాడు.
ఓ అదొక స్టైల్.
అలాగే అలాగా అలాగా.
ఎంత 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 మెల్లగా పోయింది తెలుసా, ఇలా పోయింది.
అవును, మరి అంత నువ్వు యాక్షన్ చేయక్కర్లేదు, వాళ్ళకి తెలుసు.
అయితే ఎవరో ఫోన్ చేశారండి కనకంకి. ఫోన్ చేసి, సార్
మరి నాకెందుకు ఇప్పించలేదు? లక్ష్మమ్మ ఉన్నది ఒక బిర్యానీ ప్యాకెట్ కట్టమనాలి కదా.
ఏమండి మేము గోల్కొండ వెళ్ళినామండి ఈరోజు. గోల్కొండ
అబ్బా, నీకు చేయి పన్ను లాగేస్తుంది నాకు.
వెళ్ళి వచ్చినానండి. వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారండి.
అయ్యయ్యో, ఇగో దాని మీద పెట్టుకో, చెయ్యి ఒట్టిగా లాగేస్తుంది.
బిజినెస్ గురించి
అబ్బా, ఇక్కడ ఎముకు కొంచెం సన్నగిల్లింది అన్నారండి, ఎక్కువ బరువు అవుతుంది.
చెబితే బిజినెస్ గురించి మాట్లాడానండి.
దాని మీద పెట్టుకో.
ముసలిది అయిపోయిందండి కనకం, ఏం చేస్తాను చెప్పండి.
నేను ముసలిదాన్ని కాబట్టి ఈ డ్రెస్ వేసుకున్నా.
అదేంది
నువ్వు ఎందుకు అక్కడ చూపెడుతున్నావు?
<laughs> నువ్వు చెయ్యి గుంజుతుంది అన్నావుగా, చెయ్యి చూపెత్తన్నా నేను. అన్నీ నెగిటివ్ నెగిటివ్ మాటలే నీకు, ఒక్క మంచి మాట రాదు నోటికి. ఎవరో ఫోన్ చేసి నా గురించి ఏదేదో చెప్పారండి కనకానికి.
అక్కడ పెట్టుకో, చేయి పెడుతుంది. అదిగో స్టాండ్ ఉంది కదా, స్టాండ్ మీద పెట్టు.
వీడియోలు ఇవ్వద్దు, గడిది గుడ్డు ఇవ్వద్దు.
అనలేదండి వాళ్ళు, డబ్బులు ఇస్తేనే ఇమ్మని చెప్పారండి, తప్పలేదు. నేను ఒకదాన్ని అబద్ధం పడితే సత్యాన్ని నల్లోనే అడగండి మీరు,
ఏమండి చెప్పేందో.
నల్లోని వాడిని అడగండి.
నావి షార్ట్స్ ఎక్కువ పోతున్నాయండి, పెద్దవి పోవట్లేదండి.
నువ్వు తక్కువ స్టార్ట్ ఎందుకు పోతున్నాయి?
ఏంటి
లైక్లంట లైక్లంట లక్ష్మమ్మ నీకు కూడా లైక్లు వచ్చేదే చూసుకో అన్నాడు.
సబ్స్క్రైబర్లు వస్తారండి వాటి వల్ల.
అదే నేను అలా అంటూ రాదు.
దానికి మీలో కొంతమందికి తెలియక ఏ లక్షలు వస్తున్నాయి అనుకుంటున్నారు, ఏమి రావు. నాకు పబ్లిసిటీ కోసం, ఛానల్ డెవలప్మెంట్ కోసం నేను ముఖపరిచయం అవుతానని అందరికీ నేనేదో నా తెలివి నేను చూపించుకుంటున్నా.
ఆ ఫేస్ చూసారా ఎంత బాగా ఫేస్ ఒక చూసారా యాక్టింగు? నాకు ఆ యాక్టింగ్లు రావండి, ఓ గలగల మాట్లాడడం ఒకటే వచ్చు.
నా తెలివితో నేను చేసుకుంటుంటే ఎవరెవరో ఏదేదో చెప్తుంటారండి కనకానికి.
చేసుకో. ఓకే, నువ్వు ఇప్పుడు నన్ను చూపించేందుకు వీడియో తీస్తున్నావు, నీ ఫేస్ చూపించుకు వీడియో చూసుకో.
నీ ఫేస్ చూడాలి కదా వాళ్ళు, నీ ఫేస్ చూస్తే వాళ్ళకు కూడా అర్థమైంది నువ్వు ఎక్స్ప్రెషన్ ఏమెత్తన్నావో. <laughs> నవ్వు, పొట్ట పగిలిపోయింది నవ్వకు, అయ్యో పొట్ట కదులుతుంది నవ్వకు, అయ్యో జున్నుగడ్డలాగా కదులుతుంది పొట్ట.
నల్ల
జున్నుగడ్డ కదిలినట్టే కదులుతుంది. అయ్యో
నల్లోడంటండి నా పిక్కు అందరూ నన్ను చూసి చేసేసుకుంటున్నారండి ఇతర దేశం వాళ్ళు. వీడు నల్లోడంటే నా పిక్కు పెట్టుకుని లైవ్, అబ్బా లైవ్ పెట్టుకుంటే అంటే వాళ్ళు చెబుతున్నారండి నన్ను, లక్ష్మమ్మ నువ్వు ఎంత దేవతో, నిజంగా ఎంత హీరోయిన్లు కూడా ఉండదు ఇంత పేరు, నీ పిక్కు పెట్టుకుని తొసుపన్నోడు లైవ్ పెడుతున్నాడమ్మా నీకు తెలుసా అన్నారండి. నేను నవ్వాను, రామ రామ అబ్బబ్బబ్బబ్బా ఏమి నవ్వానండి ఆ డైలాగ్కి నేను నిజంగానే. వీడు అలాగే నన్ను చూపించి మాట్లాడుతున్నాడండి. అవసరం అంటారా?
మరి కెమెరా నువ్వు పట్టుకునే మాట్లాడతా.
అక్కడ పెట్టు, అదిగో స్టాండు, స్టాండ్ అదిగో స్టాండ్ అటు పెట్టుకుని నీ ముఖం కనపడుతుంది.
అక్కడ పెట్టడం కాదు, నువ్వు పట్టుకో. అక్కడ వద్దు, అక్కడ నా ఫోన్ దాంట్లో సరిపోదు స్టాండ్లో.
ఎందుకొద్దు ఎందుకొద్దు పెట్టు, చూసి పెట్టు.
నిజం జోక్ కాదు చూడు,
అలా ఎందుకు పెడతావు, ఇటు పెట్టు.
ఇదో సరిపోదు కనుక నా ఫోను దాంట్లో.
అదేంటి
నీ ఫోన్ సన్న ఫోన్ సరిపోద్ది, నా ఫోన్ సరిపోద్ది దాంట్లో.
అబ్బా, పోనీ జారి పెట్టు, జారి
అందుకే నిన్ను పట్టుకోమన్నా. జారేసినా ఆగదు కనకం, పడిపోయిద్ది ఫోను. నువ్వు 2 నిమిషాలు నా ఫోన్ పట్టుకొని నేను మాట్లాడతా.
షేగాబా అయితే నాకు అనవసరం. నేనెందుకు పట్టుకుంటాను పిచ్చోడా? ఇందాక బండి మీద అంటే తింగరమున్నాయి పట్టుకున్నాను, ఇప్పుడు తెలివైంది, ఇది నా ఇల్లు, అసలు పట్టుకోను.
ఒక్కసారి పట్టుకుంటే ఇప్పుడు నీతో నిన్ను పెట్టి వీడియోలు తీస్తంటే అందరూ ఏమంటారు మరి?
ఏమంటారు ఏమంటారు?
నీతో ఏమంటారు? ఆ మాట రాకూడదంటే నువ్వు కెమెరా పట్టుకో, నేను మాట్లాడతా.
అమ్మో అదే కనకమే తీసిందంటే నా మీద నెపం రాకుండా. అయ్యో బాబు తెలివోయ్, నీ పండుగ దండం పెట్టచ్చు, నీ ముఖానికి దండం కూడా పెట్టచ్చు.
సరే ఒక్క నిమిషం పట్టుకో,
అంటే నేనా అసలు ఇది లాగే నిజంగా
ఎడం చేత్తో పట్టుకో,
అసలు ఈ ఎడం చేయి రెండు ఎముకలు ఇరిగిపోయింది మా నాన్నగారు సైకిల్ తొక్కి.
ఒకే ఒక్క నిమిషం పట్టుకో, ఒకే ఒక్క నిమిషం.
అస్సలు పట్టుకో. నువ్వు నన్ను చూపించినావు కదా, నన్ను చూపించండి ఇంక నీకు బాధ ఎందుకు?
అవును నేను వాళ్ళతో మాట్లాడతా, నువ్వు పట్టుకో. మెల్లగా ఆగిపోయిద్ది అది, స్క్రీన్ టచ్ చేయొద్దు.
ఓకే. ఓ ఇదిగో నువ్వు జాలి ముఖం పెట్టకే, మామూలుగా పెట్టు.
ఏమండి ఫస్ట్ నేను యూట్యూబ్ మొదలుపెట్టినప్పుడు అండి నాకు
ముసలిగడ్డం రాలేదండి, ఇప్పుడు ముసలిగడ్డ వచ్చిందండి.
1000 మంది కూడా చూడలేదండి ఈవెంట్ పెట్టి నేను తీసినప్పుడు. తర్వాత ఏవేవో కొడతాను రండి, కొట్టి నా ఛానల్ని ఇది చేయాలని ఇది చేసిండ్రండి. కానీ నేను అటెందుకు పోతున్నావు, నేను మాట్లాడుతుంటే
వినాయకుడితో పరిచయం.
ఈడ నేను మాట్లాడుతున్నా.
ఓకే.
నేను నా తెలివితో కొన్ని డైలాగులు, నా టాలెంట్ ఎంతో ఆలోచించుకొని ఎట్లా
చూసారా ఆ ఫేస్ చూసారా ఎలా పెడతారండి అమ్మాయికు?
వీడియోలు ఎట్లా లేవాలి, ఎట్లా వీడియోల్ని నేను డెవలప్ చేయాలి, ఎట్లా పబ్లిక్కి నచ్చాలి అని చెప్పి నేను ఆలోచించుకొని ఇట్లా వీడియోలు చేద్దామని నేను రాకేష్ మాస్టర్ విగ్రహం దగ్గర వీడియో మొదలు పెట్టానండి ఫస్ట్. అప్పుడు ఎవరు లేరు. నేను వచ్చినప్పుడు కనకం ఇంటర్వ్యూలు కూడా ఇయ్యలేదు అప్పుడు. అప్పుడు కనకం జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్తుంది. రాకేష్ మాస్టర్ విగ్రహం దగ్గర మొదలు పెట్టానండి నేను వీడియోలు. అక్కడ మొదలుపెట్టి నా తెలివితో నేను వీడియోలు చేసుకుంటూ నా ఛానల్ని కొద్ది కొద్దిగా లేపుకుంటూ వచ్చానండి. అప్పటి వరకు కనకానికి ఎవరు ఫోన్లు చేయలేదండి. ఆ రోజు వరకు కనకానికి ఎవరు ఫోన్లు చేయలేదు, కనకానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు, కనకానికి ఆదుకోలేదు. ఆ రోడ్డు మీద కనకం రోజు కనిపిస్తుంది కదా, కనిపిస్తే ఒక 50 రూపాయలు ఇచ్చారా ఎవరైనా?
అబ్బో ఎంత కొట్టేసావు దెబ్బ.
ఈరోజు కనకానికి ఫోన్లు చేసి మళ్ళా సాజిద్ కొట్టేసుకుంటుండమ్మా, నువ్వు సాజిద్కి వీడియోలు ఇయ్యకమ్మా. ఏందండి ఇక్కడ నేను కష్టపడట్లేదా అండి?
నేను కష్టపడి తీసుకోవట్లేదా? పొద్దున్నే 6ంటికి లేసి నేను కనకం డోరు కొడతా.
అయ్యో! బిందులు మోసేస్తున్నావు, కూరలు వండేస్తున్నావు, అన్నాలు పెట్టేస్తున్నావు, రూములు తుడిచేస్తున్నావు, సామాన్లు తోమేస్తున్నావు. ఓకే?
సామాన్లు నేను తోమట్లేదు, కానీ కొంచెం కొంచెం ఆనందం ఇచ్చినాగా కనకం నీకు.
ఆ! మరి కష్టపడిపోతున్నావు కదా మరి. ఓ! మళ్ళీ ఇలా కొట్టావా దెబ్బ.
మరి నీ ఇంటి తలుపు కొట్టి నీ బిడ్డలాగా నీ కొడుకులాగా ఇంట్లో కూర్చొని ఆడుతూ పాడుతూ నువ్వు వండి పెట్టింది నేను తినుకుంటూ ఆ వీడియోలలో నా తెలివి చూపించుకుంటూ.
అమ్మమ్మాయికుడోయ్! ఓకే. ఓకే. అయ్యయ్యయ్యయ్యయ్యయ్య! అబ్బా! చూడండి వాడి తెలివితేటలు చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నాడో చూసారా?
మరి తెలివేనండి
ఆ బస్సుకు చూసారా ఎంత బాగా వేసుకున్నాడో, ఏమి ఎరగనాడు అమాయకుల్లా వేసుకున్నాడు బస్కి పట్టు. ఓకే.
నా తెలివి నేను చూపించుకుంటూ వీడియోలు చేసుకుంటుంటే ప్రతి ఒక్కళ్ళు సాజు
షార్ట్లు మానేసి మళ్ళీ వీడియోలోకి దిగేవేంటి? షార్ట్లు తీసుకునేవాడు కదా!
వాళ్ళకి వివరణ చెప్పాలంటే పెద్ద వీడియోలోనే, షార్ట్లో వివరణ అర్థం కాదు.
ఓకే. ఓకే.
నా తెలివితో నేను తీసుకుంటూ పోతున్నా.
హ్మ్. ఓకే.
అప్పుడు పెద్ద వీడియోలు చూడట్లేదని షార్ట్ వీడియోలు ఓపెన్ చేసి వాటిని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కించుకున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ఎక్కించుకున్న తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళందరూ ఆమె పైన ఇంట్రెస్ట్ చూపించిండ్రు.
ఓకే.
చూపించిన వాళ్ళు చూపించుకోండి, మీకు కనకాన్ని వాడుకోవాలనిపిస్తే వాడుకోండి, మీకు వీడియోలు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, కనకాన్ని మీ ఇంటికి పిలిపించుకోండి, అన్నం పెట్టండి, డబ్బులు ఇవ్వండి, కానీ నా మీద ఎందుకండి?
అబ్బా! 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 అబ్బో!
నా మీద ఎందుకు?
చూసారా? అమాయకమైన ఫేస్ చూడండి ఒక్కసారి.
ఏందండి, ఏమన్నా తప్పు చేశానా అండి నేను? బట్టలు వేపియొద్దు కనకాన్ని అంటే కనకం చిన్నప్పటి నుంచి వేసుకుంటుందండి బట్టలు. బట్టలు అమ్మేటోడికి తెలియాలి ఇంకా ఆ విషయం, ఇలాంటి బట్టలు నేను కొనకూడదు అని. ఇప్పుడు బట్టలు అమ్మేటోడు ఆ బట్టలు అమ్ముతున్నాడుగా, నిక్కర్లు, బనీన్లు, డ్రాయర్లు, మరి వాళ్ళకి చెప్పండి పోయి అమ్మొద్దు అని. ఆమెకి ఇష్టం, వేసుకుంటుంది. మీకోసం చీర కూడా కట్టేస్తున్నా నేను. సాజిదే వేపిస్తాడు, నేను తొడుగుతున్నానా అండి? కూర్చోబెట్టామని చిన్నపిల్లలకు తొడిగిపించినట్టు నేను తొడిగించట్లేదుగా.
అయ్యమ్మ! అయ్యమ్మ! అయ్యమ్మో!
ఆమెకు నచ్చింది,
ఏమి డైలాగులు చెబుతున్నావు తాహిత్తు.
ఆమె ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ని ఆపడానికి నేను ఎవడిని? ఈ ప్రపంచంలో స్వేచ్ఛ సమానత్వం అన్నది మనకెప్పుడో గాంధీ తాత ఎప్పుడో జెండా ఎగరేసి ఇచ్చిండు.
మరే ఇచ్చేసారు. గవర్నమెంటే ఇచ్చేసింది. ఆ!
ఎవరిష్టం వాళ్ళది.
ఓకే.
ఒకరిని మనం వేలు పెట్టి చూపించే అది అధికారం,
నువ్వు సోదులు చెబితే ఇక్కడ చెయ్యి పోటొచ్చేస్తుంది నాకు.
ఆ అధికారం మనకు లేదు. అందుకని ఆ అధికారం నాకు లేదు, నేను తనకి చెప్పను. మీకు చెప్పాలి అంటే ఫోన్ చేసి ఆవిడకి చెప్పండి.
నాకు చెప్పారు కదా ఇందాక, నువ్వే అన్నావు కదా మా రాజులని.
నేనైతే చెడ్డ వీడియోలు ఏం చేయట్లేదు, మంచి వీడియోలే, కామెడీ వీడియోలు, ఫన్నీ, అంతా కామెడీనే, అంతా కామెడీనే. ఎందుకండి నా పైన పడి?
ఓయ్ బాబు! ఎవడో చూడు ఎక్కువ ఆడపిల్లని వాడుకుంటాడు.
వద్దండి.
ఆడి పేరేంటి?
ఎవడాడు ఆడపిల్లలు?
ఎక్కువ ఆడపిల్లని డైరెక్టరు.
రామ్ గోపాల్ వర్మ.
ఆ! రావుగోపాలవరం కూడా సాలడమ్మా నీకు. అంత బాగా మాట్లాడుతున్నావమ్మా. నా చెయ్యి లాగేస్తుందమ్మా. ఇంక నేనేం పట్టుకోనమ్మా, పట్టుకో. అబ్బా! అమ్మా!
ఆమె పట్టుకోవడం చేత కావట్లేదండి, అందుకే నేను
కాదు, ఆ నల్లోడు పట్టుకున్న కాడి నుంచి ఇలా చెయ్యి లాగటం మొదలెట్టిందమ్మా.
సరేనండి.
500 ఇవ్వాలంటే ఇలా పట్టుకో అన్నాడు పొద్దుట.
చి, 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 చి.
అదే ఆవిడ పట్టుకోలేకపోతుందండి, నేను అందుకని ఎక్కువసేపు మాట్లాడలేదు.
నాకు ఇక్కడ ఎముకు అరిగిందంటండి.
ఈసారి నేను స్టాండ్ ఉందండి నా బండిలో, నేను తీసుకురాలేదు.
మర్చిపోయాను. ఏది స్టాండ్ ఏది?
బండిలో ఉందండి.
ఎన్నిసార్లు స్టాండ్ లో ఉన్నదంట?
బండిలోనే ఉంది కనకం.
అదే మరి ఎన్నిసార్లు బండిలో ఉంటుంది?
స్టాండ్ ఉండి ఉంటే ఇక్కడ పెట్టుకునేవాడిని ఆరామ్సే.
మరి అదే కదా.
ఓకేనండి, ఇంకొక వీడియోలో మాట్లాడతా. ఓకేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా.
ఇంకేం మాట్లాడుతూ అరగంట అయింది.
ఇంకా ఉంది మాట్లాడేది, చాలా ఉంది, చాలా ఉంది మాట్లాడేది.
అక్కడ అమ్మ వచ్చేస్తుందేమో చూడు మరి.
రేపు మాట్లాడతానండి. బాయ్.